రామగుండం నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాతగా MLA మక్కాన్ సింగ్ ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని పొందారని కాంగ్రెస్ నేతలు మోహిత్ సన్నీ, నేలకంటి రాము అన్నారు. రామగుండం MLA రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పుట్టినరోజును పురస్కరించుకొని ఈ ఇద్దరు నేతలు జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ నిర్వహణలో మహత్కార్యం చేపట్టారు. గోదావరిఖని సిఎస్పి కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందించారు.
మండల మండల పరిషత్ పాఠశాలలో ఈరోజు గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి జన్మదినం పురస్కరించుకొని ఆ రోజు బిజీగా ఉండడం వల్ల, హాలిడే రావడం వల్ల ఈరోజు ఈ పిల్లలకు బ్యాగుల పంపిణీ కార్యక్రమం గాంధీ ఫౌండేషన్ ద్వారా గాంధీ సేవల ఆధ్వర్యంలో ఈరోజు వీరందరికీ ఈ యొక్క బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాదు, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని మేము కోరుతున్నాం, ఇటువంటి పేద పిల్లలకు ఒక మంచి ఢిల్లీ తరహాలో ఒక మంచి ఎడ్యుకేషన్ అందించాలని చెప్పి కూడా ఒక మంచి మోడల్ స్కూల్స్ కూడా ప్రతి మండలానికి ప్రతి ఒక్క కార్పొరేషన్ కూడా తీసుకురావాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. ఆ దిశగా కూడా ఆయన అడుగులు వేస్తున్నాడు. త్వరలో అది కూడా జరుగుతుంది. ఇక్కడ అందరికీ ఉచిత విద్యను అందించి ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధిలో తీసుకోవాలని చెప్పి కూడా అన్నగారిని వేడుకుంటున్నాను.